వేసవి వచ్చిందంటే చిన్నవారి నుంచి పెద్దవారి దాకా ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండేందుకు రకరకాల థీమ్ పార్కులు హైదరాబాద్ నగరంలో వెలుస్తాయి. అంటే కాశ్మీర్, స్విట్జర్లాండ్ అట్లా వెళ్ళని వెళ్ళలేని వారు కూడా ఇక్కడికి వచ్చి ఈ థీమ్ పార్కుల ద్వారా అక్కడికి వెళ్ళినట్టు ఫీల్ అయ్యే అవకాశాన్ని వాళ్ళు కల్పిస్తారు. ఈ నేపథ్యంలోనే మనం మినీ కాశ్మీర్ అని ఒక థీమ్ పార్క్ వద్ద మనం ఉన్నాము. ఇది హుస్సేన్ సాగర్ కి పక్కన అయితే ఉంది. అయితే అసలు ఈ థీమ్ పార్క్ లో ఏమేమి ఉన్నాయి, అసలు మినీ కాశ్మీర్ అంటే ఎలాంటివి అక్కడ వీళ్ళు ఏర్పాటు చేశారనే విషయాలని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక్కడ చూసినట్టు అయితే మనం ఎంటర్ అవగానే ఒక హిమాలయాలు పక్కన ఉన్నట్టు, హిమాలయాలు నుంచి ఒక గుహ లోపలికి వెళ్తున్నట్టుగా అయితే ఇక్కడ మనకి కనిపిస్తుంది. ప్రతి ఒక్కరి ఎంట్రన్స్ లోనే ఇది ఎంట్రన్స్ లోనే చాలా అట్రాక్టివ్ గా ప్రజలు ఆకర్షిస్తుంది. అంటే లోపలికి వెళ్తుంటే ఇంకేముంది అని ఆసక్తి ప్రజల్లో పెంచుతుంది. ఇట్లా లోపలికి మనం వెళ్ళగానే మనకి ఆ కాశ్మీర్ లో ఉన్న ఫీల్ అయితే తెలుస్తుంది. ఎట్లా ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ ఫ్లెక్సీస్ అన్ని ఒక కాశ్మీర్ లో ఉన్న ఫీలింగ్ ని, ఆ వైబ్ ని మనకి ఫ్లెక్సీలను మనకి తెలిసినప్పటికీ ఆ ఫీల్ అయితే మనము ఫీల్ అవుతాము. ఇక్కడ పైన చూసినట్టయితే ఒక ప్లాస్టిక్ గ్రేప్స్ తో ఇట్లా డెకరేట్ చేసి చాలా అందంగా డెకరేట్ చేశారు. ఇక్కడ చూసినట్లయితే అక్వేరియంలో చేపలని వేసి అంటే చాలా అందంగా కనిపించేటట్టు చూడగానే అట్రాక్ట్ చేసే విధంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. అట్లాగే కాశ్మీర్ రిఫ్లెక్షన్ గా ఇక్కడ గులాబీ తోటలు ఉన్నట్టు, అక్కడ హిమాలయాస్ ఉన్నట్టు ఇక్కడ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడంతో, అంటే అది ఫ్లెక్సీలు అని తెలిసినప్పటికీ కూడా మనము ఒక ఆ వైబ్ని అయితే ఫీల్ అవ్వగలుగుతున్నాము. అంటే కాశ్మీర్ అన్న వైబ్ని ఫీల్ అవ్వగలుగుతున్నాము. సో ఇది ఇక్కడ ప్రైమరీగా ముందు ఎంటర్ అవ్వగానే ఇక్కడ మనకు కనిపిస్తుంది. అంటే కాశ్మీర్లో ఎలాంటి వాతావరణం ఉంటుంది ఏంటి అనేది ఇక్కడ రిఫ్లెక్ట్ చేస్తుంది. సో మనం ఇంకా లోపలికి వెళ్తే లోపల ఏముంది ఏంటనే విషయాలను తెలుసుకుందాము. సో ఇక్కడ చూసినట్టయితే చాలా మంది ఇక్కడ జనాలు వస్తున్నారు. అంటే కాశ్మీర్ అనగానే ప్రతి ఒక్కరికి ఒక డ్రీమ్ టూర్ అనే చెప్పవచ్చు. ప్రతి ఒక్కరి లైఫ్ లో ఒక్కసారైనా అక్కడికి వెళ్ళాలని అనుకుంటారు. కాశ్మీర్ మినీ కాశ్మీర్ అని దీన్ని ఏర్పాటు చేశారు. చాలా మంది ఇక్కడ చూసినట్టయితే చాలా మంది ఇక్కడ వచ్చారు. ఆ ఇక్కడ బయట వాతావరణం కంటే చాలా చల్లగా ఇక్కడ కూలర్ పెట్టి టెంపరేచర్స్ చాలా తగ్గించారు. చాలా మంది ఫ్యామిలీతో వచ్చారు. ఇట్లా మొత్తం ఒక గుహలాగా ఉండి ఒక ఎక్వేరియం లాగా ఉంటే ఒక ఎక్వేరియం మధ్యలో నుంచి మనం వెళ్తున్నట్టుగా అయితే ఇక్కడ ఫీల్ అవుతాము. ఎందుకంటే చుట్టూతా గ్లాస్ తో కవర్ చేసి ఆ గ్లాస్ల నుంచి ఆ పక్కన ఆ కాశ్మీర్ లా ఉన్న ఒక ఇల్లులు, ఆ హిమాలయస్, ఆ రివర్, ఈ రోజ్ గార్డెన్స్, ఫ్లవర్స్, అక్కడున్న యానిమల్స్, అంటే కంప్లీట్ గా కాశ్మీర్ కల్చర్ కాశ్మీర్ లో ఎలా ఉంటుందో అట్లాగే ఇక్కడైతే ఏర్పాటు చేశారు. అంటే చూడగానే ప్రతి ఒక్కరికి అట్రాక్ట్ చేసే విధంగా ఉంది. ఇక్కడ ఇక్కడ రోజెస్ చూస్తా అంటే కాశ్మీర్ రోజెస్ కి రోజెస్ రోజ్ గార్డెన్ అనగానే కాశ్మీర్ మనకు గుర్తొస్తుంది. సో ఇక్కడ రకరకాల రోజెస్ ఒక రోజ్ గార్డెన్ ని తలపిస్తుంది. అంటే వైట్, పింక్, బ్లూ, ఎల్లో ప్రతి ఒక్క రకమైన రోజెస్ ఇక్కడ ఏర్పాటు చేశారు. సో ఫస్ట్ ఎంట్రన్స్ దాటిన తర్వాత ఒక టెర్మినల్ వస్తుంది. ఆ టెర్మినల్ చుట్టూతా ఇక్కడ కాశ్మీర్లో ఉన్న ఉన్నట్టుగా అక్కడ మొత్తం డిజైన్ చేశారు. అయితే ఇక్కడ మనం ప్రస్తుతం ఈ టెర్మినల్ దాటి వచ్చాము. ఇక్కడ చూసినట్లయితే మొత్తము ఒక కాశ్మీర్లో ఉన్న ఫీలింగ్ అయితే క్లియర్గా తెలుస్తుంది. ఎట్లా అంటే మొత్తం చుట్టూతో రోజెస్ పెట్టారు, ఆ ఒక నున్ను పైన రాళ్ళు, ఆ రాళ్ళ మధ్యలో చెట్లు, అట్లాగే ఆ కాశ్మీర్లో ఏమేమైతే జంతువులు పక్షులు ఉంటాయో అవన్నిటిని అక్కడ ఏమేమైతే కనిపిస్తాయో అవన్నిటిని రిఫ్లెక్ట్ చేస్తూ అక్కడ బొమ్మలను ఏర్పాటు చేశారు. ఇక్కడ ఇల్లు కూడా చూసినట్టయితే ఇల్లు కూడా ఒక వి షేప్ ఆకారంలో అది వేసి అది బ్రౌన్ కలర్లో ఆ కలర్ ఉండి తర్వాత పైన ఒక మంచు పడితే ఎలా ఉంటాయి ఆ ఇల్లు అనేవి ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. అంటే అది కాటన్ అని మనకు తెలిసినా కూడా ఆ ఫీలింగ్ అది చూడగానే అంటే చూపరులకి ఆకర్షించే విధంగా ఇక్కడైతే డిజైన్ చేశారు. ఇక్కడ చూసినట్టయితే ఒక చిన్న హిమాలయాలు అంటే మొత్తం తెల్లని పౌడర్ వేశారు, ఒక ఒక హిమాలయాలాగా ఏర్పాటు చేసి. ఇక్కడ చూడగానే ఒక దూరం నుంచి చూస్తే మాత్రం ఇది నిజమైన హిమాలయాలు అన్నట్టుగానే ఉన్నాయి. అంటే వెనకాల అలాంటి పిక్చర్స్ ఉండి దాని దాని ముందే ఇవి ఉండడం వల్ల ఓహో సేమ్ అదే అన్న ఫీలింగ్ అయితే మనకు వస్తుంది. మంచి ఒక కట్టెలు వేసి దానిపైన ఒక డాబా లాగా వేసి ఆ ఇల్లును అదే స్టైల్లో కాశ్మీర్ స్టైల్లోనే ఇక్కడ నిర్మించారు. దీనివల్ల అసలు అక్కడున్న సంస్కృతి, అక్కడున్న కట్టడము, అక్కడున్న జంతువులు, అక్కడ ఏ విధంగా ఉంటాయి వాతావరణం అనేది మనకి క్లియర్ గా దీని ద్వారా తెలుస్తుంది. ఇక్కడ మధ్య మధ్యలో లైట్స్ ఏర్పాటు చేయడం వల్ల ఇవన్నీ బాగా ఎలివేట్ అవుతున్నాయి. అలాగే అక్కడ ఉన్న డాల్ఫిన్స్ అయితే ఇక్కడ మనం చూడొచ్చు, మంచిగా ఆ బొమ్మలను రిఫ్లెక్ట్ చేస్తున్నాయి. అట్లాగే ఇక్కడ ఒక యాపిల్ చెట్టు మనకి కనిపిస్తుంది. అయితే ఇది ఒరిజినల్ కాదు, కానీ ఒక చెట్టుని అట్లా పెట్టేసి plastic leaves and plastic fruits తో దీన్ని డెకరేట్ చేశారు. కానీ నిజంగా దగ్గరికి వచ్చి చూసినా కూడా ఇది ఒక రియల్ ఫ్రూట్ చెట్టు లాగానే ఉంది, నిజమైన ఆపిల్ చెట్టు లాగానే ఇది మనకు కనిపిస్తుంది. దాని కింద కూడా చూసినట్టయితే మొత్తం వైట్ గా ఉండి అంటే ఒక మంచు పడ్డ విధంగా మనకి కనిపిస్తుంది. అంటే ఎక్కడా కూడా మనం చూస్తే ఇది కాశ్మీరే, నిజంగానే కాశ్మీర్కి వచ్చామేమో అన్నట్టుగా అనిపిస్తుంది. కాశ్మీర్ వెళ్ళలేని వాళ్ళకి, అంటే కాశ్మీర్ ఒకసారైనా చూద్దాము అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పవచ్చు. ఎందుకంటే ఓహో ఇక్కడికి వచ్చి చూస్తే ఓహో కాశ్మీర్లో నిజంగా ఇట్లా ఉంటదేమో అనేది అయితే మనకు కనిపిస్తుంది. అలాగే ఇక్కడ ఇప్పుడు మనం చూస్తున్నాం అక్కడ అక్కడ వాటర్ ఫాల్ ఒక హిమాలయ నదాలు దుంకినప్పుడు ఎట్లా ఉంటాయి అనేది మనం చూడవచ్చు. హిమాలయ నదాలు దుంకుతున్నప్పుడు ఆ వాటర్ కిందికి వచ్చి అదొక కిందగా ఒక కాలువ రూపంలో వెళ్తున్నాయి. అంటే జీవనదులు పారుతున్నట్టుగా ఆ జీవనదిని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఆ నదులలో ఆ కాలువలలో ప పడవలు ఎట్లా వెళ్తాయి ఏంటి అనేది కూడా ఒక పడవని ఏర్పాటు చేశారు. కంప్లీట్ కాశ్మీరియన్స్ ఎట్లా అయితే ఉంటారు, ఎలాంటివి వాడుతుంటారు, దాన్ని సేమ్ యాజ్ it is గా అయితే ఇక్కడ రిఫ్లెక్ట్ చేసే విధంగా బొమ్మలను అయితే తయారు చేస్తారు. అట్లాగే ఒక బంటి, ఇంకొక రకమైన ఫ్రూట్ చెట్టు, ఇట్లా ఒక మామూలుగా ఉన్న చెట్టుకి మంచు కూర్చి పడడం, ఇట్లాంటి రకరకాలుగా అంటే పేరుకి తగ్గట్టుగానే ఒక మినీ కాశ్మీర్ అని చెప్పవచ్చు. ఎందుకంటే మొత్తం ఎక్కడ చూసినా వైట్ వైట్ వైట్, ఎక్కడ చూసినా ఫ్రూట్స్, ఎక్కడ చూసినా రోజెస్ ప్లాంట్స్ ఇవన్నీ అక్కడ ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా కనిపిస్తుంది. ఆ వాటర్ని కూడా అట్లా ఏర్పాటు చేయడం ఎంతో మంచి ఒక స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పొచ్చు. మరి ముఖ్యంగా అంటే కాశ్మీర్లో కాశ్మీర్లో ఎక్కువ మంచు కురుస్తుంటది కాబట్టి ప్రజలకు ఆ ఫీలింగ్ కలగడానికి కాటన్ని స్ప్రే చేస్తున్నారు. అది దాని ద్వారా ప్రజలు నిజమైన మంచు కుడుతు పడుతుంది అనే ఒక అభిప్రాయంలో వాళ్ళు ఉన్నారంటే ఒక ఫీల్ అవ్వగలుగుతున్నారు. అంటే జస్ట్ అబౌట్ ఫీల్, అంటే మనం ఏ చూస్తున్నామో ఇది నిజమైనది అన్నట్టుగా ఉంది, నిజమైనది కాకపోయినా నిజమైనది అన్నట్టుగా ఇక్కడ ఏర్పాటు చేశారు. అక్కడ వెళ్ళిన వెళ్ళబోయే వాళ్ళకు కూడా ఓహో కాశ్మీర్లో ఇవన్నీ చూడొచ్చు, ఇలాంటివన్నీ ఉంటాయేమో, ఈ విధంగా ఉంటాయేమో, పడవలో ఇలా వెళ్ళొచ్చేమో, మంచి ఇలా కురుస్తుందేమో, రోజ్ గార్డెన్ ఇలా ఉంటుందేమో, జంతువులు ఇలా కనిపిస్తాయేమో అనే ఫీలింగ్ అయితే వస్తుంది. అలాగే ఇక్కడ వచ్చిన ప్రజలు వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఈ మినీ కాశ్మీర్ థీమ్ పార్క్ చూసి ఏమనుకుంటున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు అనే విషయాలను వారి మాటల్లోనే తెలుసుకుందాం.
నేను ఎప్పుడైతే ఆడికి వెళ్ళానో ఆ బోట్ని చూడంగానే నాకు అట్లా వెళ్ళి ఎక్కిపియాలని, అలా పోవాలని ఉంది, అలా ఎంజాయ్ చేయాలనిపించింది. అలా పోయి స్నోని ఎగిరేయడం, స్నోలో ఎంజాయ్ చేయడం అట్లా అనిపించింది.
చాలా బాగుంది. లిటరల్గా ఇది ఒకటి పెట్టడం కాశ్మీర్ టైపు. మనం ఇదో కాశ్మీర్కి పోయినప్పుడు మనం ఎలా ఫీల్ అవుతామో అదే విధానంగా ఈడికి వచ్చాక మేము చాలా ఫీల్ అయ్యాం.
కాశ్మీర్ని చూసినంత ఫీలింగ్ అనిపించింది. ఆ స్నో కానీ, ఆ యాపిల్ చెట్లు కానీ, ఆ బోట్ కానీ చాలా థ్రిల్గా ఫీల్ అయ్యాము.
చాలా బాగుంది మేడం. ఎందుకంటే పోతే పోనీ హండ్రెడ్ రూపీస్ ఏం ఫరక్ లేదు, కానీ కూల్ వెదర్ చాలా బాగుంది. కానీ టెంపరేచరే లోపల వచ్చినా మనం తట్టుకోలేకపోతున్నాము.
మంచిగా ఉన్నది మేడం, చాలా చాలా మంచిగా ఉన్నది. పిల్లలు మస్తు ఎంజాయ్ చేసిండ్రు మేడం.
మంచిగా ఉన్నది, మంచిగా చూసినామమ్మ. ఎప్పుడు చూడలేదు, ఇప్పుడు చూస్తున్నాం.
ఎంట్రీ కాగానే మంచిగా కలర్ఫుల్ గా ఫిషెస్ ఉన్నాయి. లోపలికి పోగానే కూల్ గా చూస్తే మొత్తం నిజంగా కాశ్మీర్కి వచ్చినట్టు అనిపించింది.
పిల్లలకు చాలా ఎంజాయ్గా ఉంది. కాశ్మీర్ వెళ్ళిన వాళ్ళకు ఇక్కడ ఇది చేసినందుకు thank you.
First time వచ్చాము. యాక్చువల్లీ లాస్ట్ టూ మంత్స్ నుంచి ఇది ప్రిపేర్ చేస్తున్నప్పుడు అడిగామన్నమాట, మేలో స్టార్ట్ అవుతుందని చెప్పారు. అండ్ ఎలాగైనా రావాలి ఏంటా అని చెప్పేసి వచ్చాము. It was very nice.
Cost is hundred rupees. Every family can enjoy it, and uh, uh, we can enjoy, like we can feel it like a Kashmir here, and the snow and the uh, all photos, and we can take anything. Yeah, it's good for summer.
లోపలంతా ఏసీ పెట్టారు, మొత్తం ఏసీ పెట్టినారు. ఇక్కడ వాటర్ ఫాల్ పెట్టారు డూప్లికేట్ ఏదో అట్లా మంచిగానే ఉంది. అన్ని అరేంజ్మెంట్స్ అయితే ఓకే, బాగానే ఉంది.
సో ఇది ఇక్కడి పరిస్థితి. అంటే ప్రజలు కాశ్మీర్ వెళ్ళాలని కోరిక ఉన్న వాళ్ళకి ఇది ఒక మంచి పార్క్గా ఉందని, అంటే వెళ్తే కూడా కాశ్మీర్కి వెళ్తే కూడా ఇలా ఉంటుందేమో అనే ఫీలింగ్ వారికి వస్తుందని, అంటే ఆర్టిఫిషియల్గా ఫామ్ని చేయడము, అట్లాగే రోజెస్ అవన్నీ పెట్టడం చాలా సంతోషంగా ఉందని, నిజంగా ఒక కాశ్మీర్ వెళ్ళిన ఫీలింగే వస్తుందని ప్రజలు అంటున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ నవీన్తో అనుష, ETV news, Hyderabad.